Don Media కు స్వాగతం. రాజకీయ వ్యూహంలో ఉద్దండుడు తోటగోపి. ఉమ్మడి పశ్చిమగోదావరి జిల్లా ప్రముఖ వ్యాపార కేంద్రమైన తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో చాలామంది రాజకీయ నాయకులకు భిన్నంగా గల వ్యక్తిత్వం ఆయనది. తోటగోపి సర్పంచ్ స్థాయి నుండి ఏఎంసీ చైర్మన్గా పనిచేసి ఎమ్మెల్యే అభ్యర్థి వరకు అంచెలంచెలుగా ఎదిగిన ప్రజానాయకుడు. సామాజిక వర్గ సమీకరణలతో పాటు సమయస్ఫూర్తిగా నిర్ణయాలు తీసుకోవడంలో ఆయనది అందవేసిన చేయి. సర్పంచ్ స్థాయి నుండి ప్రతి నాయకుడితో, కార్యకర్తలతో, సామాన్య ప్రజలతో మమేకమవుతూ రాజకీయాలు చేస్తుండటంతో ఆయన రాజకీయ సమీకరణలను పసిగట్టగలరు. 2014 శాసనసభ ఎన్నికల్లో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా బరిలో దిగినప్పటికీ ఇబ్బందులను ఎదుర్కొని ప్రజాక్షేత్రంలో రాజకీయ నాయకుడిగా ముందుకు సాగారు. 2019 ఎన్నికల్లో టిడిపి అభ్యర్థి ఈలి నాని గెలుపు కోసం అవిశ్రాంతంగా పాటుపడినప్పటికీ ఫలితం తమకు అనుకూలంగా రాకపోవడంతో గత కొంతకాలంగా రాజకీయాలకు దూరంగా ఉంటున్న తోటగోపి ఒక్కసారిగా జనసేన పార్టీ అభ్యర్థి బొలిశెట్టి శ్రీనివాస్ అభ్యర్థిత్వాన్ని బలపరుస్తూ గెలిపించాలని పిలుపునిచ్చారు. స్థానిక మంత్రి కొట్టు సత్యనారాయణకు వ్యతిరేకంగా విమర్శలు గుప్పించారు. ప్రజాక్షేత్రంలో కొట్టు సత్యనారాయణ పూర్తిగా విఫలమయ్యారని, కాబట్టి ప్రజలు జనసేన పార్టీని ఆదరించాలని ఆయన కోరుతున్నారు. 2004లో కాంగ్రెస్ పార్టీ విజయంలోనూ, 2009లో తనకు ప్రజారాజ్యం టికెట్ రాకపోయినప్పటికీ ఆ పార్టీ అభ్యర్థిగా రంగంలోకి దిగిన ఈలినాని విజయంలోనూ తోటగోపి కీలక భూమికను పోషించారు. 2024 ఎన్నికల్లో జనసేన పార్టీని గెలిపించేందుకు ఎన్నికల క్షేత్రంలో చక్రం తిప్పబోతున్నారు. తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో ఎన్నికల వ్యూహకర్తగా పేరుగాంచిన తోటగోపి కొన్నాళ్ల విరామం తరువాత ఒక్కసారిగా ప్రత్యక్ష రాజకీయాల్లో తనదైన శైలిలో ప్రజల్లో మమేకమవుతూ జనసేన పార్టీ గెలుపు కోసం ఒక ప్రత్యేక వ్యూహంతో పనిచేస్తున్నారు. దీని ప్రభావం తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో చాలా స్పష్టంగా కనిపిస్తోంది. 2024 ఎన్నికల్లో జనసేన విజయాన్ని చిరస్థాయిగా అందించాలనేది తోటగోపి వ్యూహంగా తెలుస్తోంది. మరిన్ని వార్తల కోసం మన ఛానెల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.